అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? స్కూల్ నుంచి గోపాలయ్య తాత రిక్షాలో ఇంటికి వచ్చేటప్పటికి స్వప్నకు తన ఇంటి ముందు హడావిడి కనిపించింది. తల్లి తండ్రి వాకిట్లోని అరుగు మీద పడుకొని ఉన్నారు. వారి మీద తెల్ల బట్ట కప్పి ఉంది. మొహాలు మాత్రం కనపడుతున్నాయి. 8 ఏళ్ల స్వప్నకి వారిద్దరికీ బైక్ మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయిందని నెమ్మది నెమ్మదిగా తెలుస్తోంది స్వప్నకి. అయినా సరే గంట నుంచి అమ్మా నాన్న లే లే అని పిలుస్తూ వారిద్దరినీ తన చేత్తో తట్టి తట్టి లేపాలని ప్రయత్నిస్తోంది. తనకే తెలియకుండా ఏదో అర్థమవుతూ గుండె కలవరపడడం ఎక్కువవడం తనకు చాలా చాలా బాధగా అనిపించి ఏడుపు వచ్చేయడం తెలుస్తోంది స్వప్నకు. ఆమె తల్లి తండ్రి కులాంతర వివాహం చేసుకుని అందరికీ దూరంగా వచ్చేశారు. గత 10 ఏళ్లుగా ఏ ఒక్క బంధువుని కూడా చూడలేదు. స్వప్న తండ్రి అంటే అమితమైన ప్రేమ ఉన్న అతని అక్క అఖిలతో సహా. ఈ రోజున ఈ దుర్వార్త పక్క ఊరిలోని అఖిలకు చేరింది. భర్తకు నచ్చజెప్పుకొని అత్తగారు బలంగా వ్యతిరేకిస్తున్నా సరే ఉండబట్టలేక తన తమ్ముణ్ణి మొహాన్ని ఆఖరిసారి చూసుకునేందుకు గుండె బరువుతో బయలుదేరి వస్తోంది అఖిల భర్తతో కలిసి. అనాథ పిల్లరా ఇక ఈ పిల్ల, ఇక వాళ్ళిద్దరినీ అందరం తలా భుజం ఆసరా ఇచ్చి సాగనంపుదామని ఊరువారు అనుకుంటున్నారు. పక్కనే ఉండి మాట్లాడుకుంటున్న ఆడవాళ్ల మాటలతో తాను ఒంటరిదాన్ని అయిపోయానని స్వప్నకు తెలుస్తోంది. ఆగకుండా వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎవరో ఒకరు స్వప్నను కాసేపు దగ్గరికి తీసి ఓదార్చి మళ్ళీ తమ దారిన తాము వెళ్ళిపోతున్నారు. అమ్మా లే అమ్మా, అమ్మా లే అని అంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తోంది స్వప్న తల్లి గుండెల మీద తలవాల్చి. చిన్న పాపను అలా చూస్తూ అందరికీ గుండె తరుక్కుపోతోంది. అప్పుడే గుమ్మంలోకి అడుగుపెట్టింది అఖిల. దీనంగా ఏడుస్తున్న స్వప్నను చూసిన అఖిల స్వప్న స్వప్న అని గట్టిగా పిలుస్తూ రక్త సంబంధం తాలూకు పాశం ఉప్పొంగగా అంతటి కష్టంలో పడ్డ మేనకోడలి మీద ప్రేమతో జాలితో తన గుండెలకు అదుముకుంది స్వప్నను. ఏమిటో 2 గంటల నుంచి మనసు నీరసపడిపోయింది స్వప్నకు, తల్లి తాలూకు ప్రేమ స్పర్శ అందక. ఇప్పుడు మేనత్త గుండెల్లో ఒదిగిపోగానే అదే అమ్మ స్పర్శలా అనిపించింది. అదే అమ్మ సమక్షంలా హాయినిచ్చింది. అంతే, ఇంకా గట్టిగా అఖిలను అల్లుకుపోయింది స్వప్న. కార్యక్రమాలు ముగిశాక తన మేనకోడలి చెయ్యి పట్టుకుని తన ఇంటికి వెళ్ళింది అఖిల. అది ముందే ఊహించిన అఖిల అత్తగారు గుమ్మంలోనే తన సొంత బంధుబలగంతో వ్యతిరేకిస్తూ సిద్ధంగా ఉంది. అఖిల భర్త వెంకటేశ్వర్లు తల్లికి గట్టిగానే ఒకటే మాట చెప్పాడు. ఈ ఇంటిపైన అఖిలకు కూడా సమానమైన అధికారం ఉంది. తనకు కావలసిన వారికి తను ఆశ్రయం ఇవ్వాలనుకుంటే మనం ఎవ్వరం అడ్డు పెట్టకూడదు. ఒకవేళ నువ్వు మరీ మొండికేస్తే రేపొద్దున నువ్వు పోతే నీకు నేను అగ్ని సంస్కారం చేయాలా వద్దా అని అడిగాడు కొడుకు తన తల్లిని. అంతే, స్వప్న ఆ ఇంట్లో తలదాచుకోగలిగింది. మేనకోడల్ని బాగా చదివిస్తూ అన్ని పని పాటలు నేర్పిస్తూ స్వప్నను ఎవరి మీద ఆధారపడకుండా బతకగలిగేలా తయారు చేస్తోంది అఖిల. అఖిల కొడుకు సందీప్ పట్నంలో చదువుకుంటూ సెలవులకు ఊరు వచ్చి వెళ్తూ ఉంటాడు. కోడలి మీద కోపంతో అఖిల అత్తగారు స్వప్న మీద సందీప్కి వ్యతిరేక భావన పెరిగేలా లేనిపోనివన్నీ నూరిపోసేది. సందీప్ చదువంతా పూర్తి చేసుకుని ఊరిలోనే తల్లి తండ్రి నిర్మించిన హాస్పిటల్లో డాక్టర్గా స్థిరపడేందుకు ఊరికి వస్తున్నాడు. గత 2 ఏళ్లుగా స్వప్న సందీప్ల మధ్యన అనుకోకుండానే అప్పుడప్పుడు దొంగ చూపులు, పరోక్షంగా కొంటె భావనలు పంచుకోవడాలు నడిచేవి. కానీ నానమ్మ ప్రయత్నాల ప్రభావం వలన సందీప్ కొన్నిసార్లు స్వప్నను శత్రువులా కూడా భావించేవాడు. వారిద్దరి మధ్య కాస్తంత ఉండి లేని ప్రేమ నడుస్తూ వస్తోంది. ఈరోజు సందీప్ రాగానే నీతో పెళ్లి విషయం మాట్లాడతాను. నీకు బావంటే ఇష్టమేనా అని అడిగింది అఖిల స్వప్నని. చాలా ఇష్టం అని మేనత్తకు చెప్పేసి సిగ్గుల మొగ్గై ఏ పని చేస్తున్నా మధ్య మధ్యలో నడుం దగ్గర దోపిన చీరతోనే వీధి గుమ్మం దగ్గర నిలబడి బావ కోసం బావ వస్తున్నాడేమో అనే ఎదురుచూపులతోనే ఆరాటంగా కాస్తంత సిగ్గుల సింగారాన్ని కూడా అద్దుకుంటూ మరింత మోహనంగా కనపడే మోముతో ముచ్చట గొలుపుతున్న మేనకోడల్ని చూసుకోవడానికి అఖిలకు రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.